కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు రూరల్ గండిగుంట గ్రామంలో సజ్జా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వారి తండ్రి సజ్జ రామారావు జ్ఞాపకార్థం సుమారు 50 లక్షలు విలువ చేసే స్థలం ఏపీ ఎన్జీవో హోంకి విరాళంగా ఇవ్వటం జరిగింది. ఈరోజు ఎన్జీవో హోం ప్రారంభించడం జరిగింది. ఎన్జీవో రాష్ట్ర నాయకులు సాగర్, శివారెడ్డి మరియు సభ్యులు పాల్గొని సజ్జ వెంకటేశ్వరరావుని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పాల్గొన్నారు.
ఈ రోజున ఒకటి ఒకటిగా పరిష్కార దిశగా ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. తప్పకుండా గతంలో ఇచ్చిన ఏదైతే ఉద్యోగస్తులు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో మేము అన్నీ కూడా చూసాం. అవన్నీ కూడా ఈ రోజున పరిష్కారం చేయడానికి ఉద్యోగ సంఘాలు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఈ రోజున చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. ఈరోజు లో బడ్జెట్లోకి వెళ్ళిపోయింది ప్రభుత్వం. అవన్నీ కూడా ఈరోజు పెట్టుబడుల ద్వారా లావాదేవీలు ఏదైతే ఈ రోజున ప్రభుత్వం ఇక్కడికి ఉద్యోగాల కల్పనలో కానీ పరిశ్రమల పెట్టుబడులు కానీ ఇవన్నీ కూడా పెంచుకొని ప్రభుత్వం మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే పదం వైపు నడుస్తూ ఉంది. తప్పకుండా ఉద్యోగ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కారం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ప్రారంభోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక, నన్ను కూడా ఆహ్వానించినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్కి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 200 పైచిలుకు శాఖలు ఉన్నాయి. అందులో రమారమి 191 వరకు ఎన్జిఓ హోమ్లు ఉన్నాయి. ఆ 190 ఎన్జిఓ హోముల సరసన ఇవాళ ఉయ్యూరు ఎన్జిఓ హోమ్ చేరుతుంది. ఉయ్యూరు ఇవాళ ఒక రెవెన్యూ డివిజన్గా రూపాంతరం చెందింది. రెవెన్యూ డివిజన్గా ఉద్యోగులకు ఒక కీలకమైన కేంద్రంగా మారింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఉయ్యూరుకి ఒక పెద్ద హెడ్ క్వార్టర్స్గా ఇది తయారైనప్పుడు దీనికి మొత్తం ఉద్యోగం మొత్తం అందరికీ కలిసి ఒక ఎన్జిఓ హోమ్ అనేది ఉండాలన్న ఉద్దేశంతో మేము ప్రయత్నం చేసినప్పుడు ఎవరైతే ఈ స్థలాన్ని వారి దాతృత్వంతో ఎన్జిఓ అసోసియేషన్కి ఇచ్చిన సజ్జా వెంకటేశ్వరరావు గారికి జిల్లాలోని రాష్ట్రంలోని ఉద్యోగులందరి తరఫున కూడా మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే.